అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఈ మధ్య నేను వీడియోస్ చాలా తగ్గించినండి, ఎందుకంటే పనిలో బిజీ బిజీగా ఉండి వీడియోస్ చేయలేకపోతున్నాను. ఎప్పుడో ఒకసారి చార్జ్ చేద్దామన్నా కూడా వీలుగా లేకుండా అట్లా పని బిజీలో ఉండి చేయలేకపోయానండి. కానీ ఇప్పుడు వారం రోజుల కాంచెలు వెదర్ చూడండి, వర్షం అయితే ఘోరంగా కొడుతుంది, ఏమి వాన పడుతుంది. మీ సైడ్ కూడా ఈ విధంగా పడుతుందా? ఇన్ని రోజులు అసలు వర్షాలు పడతలేవు పడతలేవు, వర్షం పడితే బాగుండు, పంటలు పండుతాయో పండయో అని చాలా టెన్షన్ ఉండే. కానీ ఈ వారం రోజుల కాంచెలి వేసినట్టు ఈ అల్పపీడనం వల్ల అసలు ఘోరంగా వర్షం పడుతుంది. ఆ ప పెట్టిన పంట కూడా అది జాలి పట్టి పెట్టేట్టున్నాయి భూముల. చూడండి, వర్షం అయితే మస్తు ఘోరంగా పడుతుంది, ఒకసారి చూడండి. ఇంకా చూడండి ఏ విధంగా అవుతుందో. ఒక్కో రోజు రెండు రోజులు కొట్టిపోతే బాగుండు, కానీ ఒక్కటే ముసురు పెడుతుంది. ఈ ముసురుకు మొత్తం చూడండి, వర్షం అయితే మస్తు ఘోరంగా పడుతుంది. ఎట్లా పడుతుంది చూడండి. ఇప్పుడు వారం రోజుల కాంచెలి దంచి కొడుతున్నాయి వానలు. కానీ ఇక ఈ విధంగా ఇట్లా వారం రోజుల కాంచెలి ఇట్లా ఈ విధంగా ముసురు పెట్టినా కూడా పంటలు కూడా మస్తు ఖరాబ్ అయిపోతాయి, పత్తులు జాలి పట్టిపోతాయండి. ఎందుకంటే ఇన్ని రోజులు చేసిన చేతంతా ఇగో ఇలాంటి అసలు గుంటకలు దాకా పత్తులు కూడా మస్తు ఖరాబ్ అయిపోతాయి. అసలు ప్రతి దానికి ఇబ్బందే అవుతుంది. ఏంటంటే మనం పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు కదా, బండి దిగమస్తుంది, కొడితే ఒకటే కొట్టుడు, పోతే ఒకటే పోడు. ప్రకృతి పగబట్టిందంటే ఈ విధంగా అవుతుందండి. కరువు కొన్నేళ్ళు అయితే కాలం ఒక్కనాడే అంటారు కదా, ఈ విధంగానే ఇన్ని రోజులు వానదేవుడు ఎక్కడ వేయండో ఎక్కడ వేయండో అని రైతులందరూ చూసిండు. కానీ ఇప్పుడు వారం రోజుల కంచెలు ఒక్కటే వాన, పత్తులు అయితే మస్తు జాల జాలు పట్టినాయి. నాట్లకైతే వరి పండాలంటే వర్షం పడాలి, చెర్లు నిండితేనే నాట్లు పడతాయి. నాట్లకు పర్లేదు కానీ ఉన్న పత్తులు ఇట్లా మొక్కజొన్నలు అయినా వేసే పంట అంతా ఖరాబ్ అయిపోతుంది. ఎందుకంటే కొట్టి వెళ్ళిపోతే బాగుండు, కానీ ఒక్కటే కాడు కారుతుంది. ఇగో చూడండి, మేము ఉంటున్న కిరాయి కాడ మాకు బట్టలు వేసుకున్నందుకు ప్లేస్ లేదు, దండం కట్టుకుందామన్న లేక ఈ విధంగా రోజు గిన్నె పిండేసుకొని ఈ విధంగా ఆరేసుకుంటున్నామండి. పిల్లలు కూడా పనికి వెళ్ళే వాళ్ళకైతే బయటకు డ్యూటీ చేస్తారు కదా ఎక్కువ, వాళ్ళు బయటకు వెళ్ళి రావాలన్నా కూడా ఈ వర్షంలో బండ దిగానికి అసలు లేవాలన్నా లేవబుద్ధి అవుతలేదు, ఏం తినాలన్నా కూడా తినబుద్ధి అవుతలేదు. ఈ వానకైతే మనం ఏదైనా వేడి వేడి చేసుకొని చీరుదిండి అనేది తింటేనే తినబుద్ధి అవుతుంది, అన్నం కూడా ఎక్కువ తినబుద్ధి అవుతలేదు. ఎందుకంటే ఇప్పుడు వండిన అన్నం కూడా పిత్తం సేపటికి చల్ల ఇగం పడుతుంది. ఇలాంటి వాతావరణానికి జ్వరాలు కూడా బాగా వస్తాయి, చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఓకేనా ఫ్రెండ్స్? మీ సైడ్ కూడా ఇదే వాతావరణం వెదర్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఓకేనా? Bye friends. మా నచ్చనుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము చేసే వీడియోస్కు ఒక లైక్ ఇవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్ మరి.